నల్గొండ జిల్లా నకిరేకల్లో డీఎస్పీ ప్రెస్ మీట్. నకిరేకల్లులో అక్రమంగా గంజాయి రవాణా చేస్తూ, అమ్ముతూ, సేవిస్తున్న 10 మందిని పట్టుకున్న పోలీసులు. వారి వద్ద నుండి 3 కేజీల గంజాయి, 10 సెల్ ఫోన్లు, 9,500 నగదు స్వాధీనం చేసుకున్న నకిరేకల్ పోలీసులు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మరిన్ని అప్డేట్స్ పొందండి.
చేతులు కట్టుకోరా. Thanks. వీళ్ళ మధ్యలో పెట్టు, వీళ్ళ మధ్యలో పెట్టు.
ముందర ఉన్నారు కూర్చోరి.
లచ్చిరెడ్డి యూనిఫామ్ వాళ్ళ పక్కన.
నిన్నటి రోజు సాయంత్రము 6:45 ప్రాంతంలో నకిరేకల్ పట్టణ సిఐ రాజశేఖర్ గారికి కొంతమంది వ్యక్తులు గంజాయి సేవిస్తున్నారు, షేర్ చేసుకుంటున్నారు అన్న సమాచారం రాగా ఆయన లచ్చిరెడ్డి ఎస్ఐతో పాటు సిబ్బందితో పాటు నకిరేకల్ పట్టణ శివారులో ఉన్నటువంటి సాయిప్రియ హోటల్ వెనకాల గడ్డివాముల పక్కన ఒక ఇల్లు ఉంది. ఆ ఇంటి సమీపంలో కొంతమంది వ్యక్తులు గంజాయి షేర్ చేసుకుంటున్నారు. వీళ్ళు వెళ్ళేసరికి అక్కడ కొంతమంది సేవిస్తున్నారు కూడా. వాళ్ళను మొత్తం టోటల్గా 10 మందిని పట్టుబడి చేయడం జరిగింది మా సిబ్బంది, సిఐ గారు అందరూ కలిసి. అందులో వాళ్ళ దగ్గర 3 కిలోల 340 గ్రాముల గాంజాయి, అదేవిధంగా 10 సెల్ ఫోన్లు, 9,500 రూపీస్ అమౌంట్ సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసి వాళ్ళని విచారిస్తే వాళ్ళు A2 Kishore Tandon అనే వ్యక్తి, ఇతను ఒడిస్సా రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఇతను ఇక్కడ ఉన్నాడు. అతను ఒడిస్సా రాష్ట్రం నుంచి గత కొంతకాలముగా A1 అయినటువంటి బోల్నాథ్ అనే వ్యక్తి, వరుసకు అతనికి అన్న అవుతాడు, ఇద్దరు బ్రదర్స్ అవుతారు. అతని దగ్గర గాంజాయి తీసుకొని రావడము, ఇక్కడ A3 Arjun Kumar Das, A4 Milkha Kumar, A5 Sheikh Abbu, అదేవిధంగా A6 Vikas, A7 Vikas అనే ఐదుగురి ద్వారా, అందరి ద్వారా ఎవరైతే అవసరం ఉందో వాళ్లకు చిన్న చిన్న ప్యాకెట్లు తయారు చేసి వాళ్ళ ద్వారా అమ్మించి 500కు ఒక చిన్న ప్యాకెట్ చొప్పున అమ్మడం జరుగుతుంది. ముఖ్యంగా నా నకిరేకల్ పట్టణ శివార్లో, పట్టణము మండలంలో వీళ్ళందరినీ గంజాయి అమ్ముతూ ఎక్కువ లాభాలు గడిస్తున్నారు. అప్పుడు ఆ క్రమంలో అక్కడ గంజాయి చిన్న చిన్న ప్యాకెట్లు కొనుక్కోవడానికి వచ్చినటువంటి యమడాల కాంతికుమార్, లకపాక సంతోష్, యాదుల్లా అఖిల్ రెడ్డి, షేక్ సియాబ్, గుండె శ్రీకాంత్, నాగేంద్ర కుమార్ వీళ్ళందరూ కూడా సేవిస్తూ కొంత గంజాయి కలిగి ఉండి పట్టుబడడం జరిగింది చిన్న చిన్న ప్యాకెట్లు. వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ఈరోజు మనం కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. ఈ గాంజాయిని పట్టుబడి చేయడంలో రాజశేఖర్ సిఐ గారు మరియు లచ్చిరెడ్డి ఎస్ఐ గారు, అదేవిధంగా వాళ్ళ సిబ్బంది వెంకటేశ్వర్లు, సుధాకర్, శ్రీనివాస్, సురేష్, శ్రీకాంత్ మరియు ఇతర సిబ్బంది అందరూ కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మా జిల్లా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. Thank you అండి.
సార్, సుమారుగా ఎంత గంజాయి పట్టుకున్నారు?
3 కిలోల 340 గ్రాములు వీళ్ళ దగ్గర నుంచి.
నిల్వ ఏమన్నా ఉన్నదా సార్? విలువ ఎంత ఉంటుంది సార్?
విలువ 83,500. ఈ గంజాయి విలువ మార్కెట్లో 83,500 ఉంటుంది.
3 kgs.
3 kgs 340.
నకిరేకల్లో దొంగతనాలు బాగా జరుగుతున్నాయి, బైకుల మీద కానీ ఇండ్లలో కానీ. ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
దొంగతనాల నివారణకు మనము ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా పెట్రోలింగ్ అండ్ బీట్స్ ఇంటెన్సిఫై చేయడం జరిగింది. రెగ్యులర్గా మా వాళ్ళని కూడా అలర్ట్ చేస్తూ నైట్ బీట్స్ను కూడా పెంచడం జరిగింది. పబ్లిక్ కూడా విజ్ఞప్తి ఏంటంటే, విలువైన ఆభరణాలు లేకపోతే నగలు కానీ ఏమైనా డబ్బులు కానీ మీరు బయటికి వెళ్ళినప్పుడు, లాక్ చేసి వెళ్ళినప్పుడు ఇంట్లో పెట్టకూడదు. సేఫ్గా లాకర్లలో కానీ బ్యాంకులో కానీ భద్రపరచుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. అటువంటి వాళ్ళు ఎవరైనా లాక్ చేసి వెళ్ళినప్పుడు మా ఎస్హెచ్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఖచ్చితంగా వాటిపైన నైట్లో బీట్లు చేసే వాళ్ళు నిఘా ఉంచడం జరుగుతుంది.
బైకులు మాత్రం విపరీతంగా ఎక్కువ పోతున్నాయి సార్. నిన్న కూడా ఒక బైక్ పోయింది. గతంలో ఒక 6 నెలల క్రితం కూడా ఒక 2-3 పోతే ఇప్పటి వరకు కూడా దానికి ఆచూకీ లేదు.
అవును, బైక్ అఫెన్సెస్ జరుగుతున్నాయి. అదేవిధంగా మనం రికవరీ కూడా చేస్తున్నాము. దొంగతనం పట్టణం నల్గొండ 1 టౌన్ 2 టౌన్ పరిధిలో ఇటీవల జరిగిన బైక్స్ కూడా రికవరీ చేయడం జరిగింది. నకిరేకల్లో కూడా 2 మంత్స్ బ్యాక్ రికవరీ చేయడం జరిగింది. కంటిన్యూ ఎఫర్ట్ చేస్తాం, కంటిన్యూ చేస్తాం.